Welcome to Praja TV Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
గౌరవ మంత్రివర్యుల చేతుల మీదుగా ఈ ఆటో ఇనాగ్రేషన్ జరుగుతుంది. మరి రాబోయే కాలంలో మరింత మెరుగైన, పారిశుద్ధ్యమైన, స్వచ్ఛమైన బనగానపల్లిని మనం చూడబోతున్నాం. అందరూ గట్టిగా
ఇంకా ఇంకొక రేట్ వస్తాయి.
సంబంధించిన ధరలు
35 రూపాయలు.
ఇంకా 10 రూపాయలు.
అది కూడా 35.
సబ్బులు తీసుకో.
35, 25.
ఓకే.
రెండు తీసుకో, పోయి పులగం చేసుకో.
అన్ని ఏవైతే మన ఇళ్లలో ఉండి వీధుల్లోకి వేస్తున్నారో వాటిని అన్నింటికీ ఎప్పటికప్పుడు తీసుకొని వెళ్ళడానికి స్వచ్ఛరథం ఉంటుంది. స్వచ్ఛరథం దానికి సంబంధించిన వారు
ఈ యొక్క చెత్తను అనేటువంటిది ఏదైతే చెత్త బండ్లు వస్తాయో ఆ బండ్లలో వాటిని వేయాలి, ఆ వాహనాలలోనే వేయాలి. ఆ వాహనాలు వేస్తే తప్ప బాగుపడదు అనేటువంటి ఉద్దేశంతో ఎన్నో రకాలుగా ఆలోచన చేస్తూ ఉంది. ప్రజలందరూ కూడా సహకరించాలి. ఈరోజు ఎక్కడంటే ఎక్కడ కాలువలు తీసుకొచ్చి చేస్తూ ఉన్నారు. మన ఆరోగ్యం మన బనగానపల్లి ప్రాంతంలో కూడా ఎన్నో కార్యక్రమాలు చేశాము. ఆ చెత్త వేయడం వల్ల ఆ డ్రైన్లన్నీ కూడా పొంగి పొర్లుతూ ఉన్నాయి. అవన్నీ కూడా దోమలు రావటము. కేవలం కార్మికులు ఒక్కరే కాదు, పారిశుద్ధ్యంలో మనం కూడా మన ఇంటిని ఎంతో బాగా పెట్టుకుంటే తప్ప వాళ్ళు కూడా సహకరించలేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి సహకరించాలి మనము. కాబట్టి చెత్తను ఎక్కడ కూడా వేయొద్దు. వారి యొక్క అందరూ కూడా సహకరించి మన బనగానపల్లిను ఈరోజు చెత్తలేని బనగానపల్లిగా చేసుకుందామని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి డాక్టర్లకు, నర్సులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. వారికి కూడా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. త్వరలోనే అదేవిధంగా ఇప్పుడు కొత్తగా ఇప్పుడు కొన్ని సిస్టమ్స్ కూడా తయారు చేశాము. ఏ వార్డులో ఎంతమంది ఉండాలి, ఆ వార్డుకు సంబంధించినటువంటి సూపర్వైజర్లు వాళ్ళ నంబర్లు కూడా పబ్లిక్ ఇక్కడ రాసి గ్రామ పంచాయతీ దగ్గర ఏ రోజు ఎవరు కసువు కొట్టాలి, ఎక్కడ డ్రైన్లు చేయాలని చెప్పి డిపిఓ గారు, ఏడీఓ గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈఓ గారు అందరూ కూడా కలిసి నిన్న దాదాపుగా ఒక రోజంతా కూడా కూర్చొని బనగానపల్లిని 5 జోన్లుగా విభజించడం జరిగింది. ఆ జోన్లకు సంబంధించి 5 జోన్లకు 5 మంది సూపర్వైజర్లను, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి సచివాలయాల సిబ్బంది ఉంటే వారి కూడా వారి పర్యవేక్షణలో నిత్యము కూడా గ్రామ పంచాయతీలో ఈ యొక్క పనులు ఏ విధంగా జరుగుతున్నాయి, ఈ క్లీనింగ్ పనులు ఏం జరుగుతున్నాయి, ఎక్కడ డ్రింకింగ్ వాటర్ లేదు, ఎక్కడ ఇంకా సమస్యలు ఉన్నాయని గుర్తించి అధికారులకు తెలియజేసే విధంగా 5 రకాలుగా మొట్టమొదటిసారిగా 5 జోన్లుగా విభజించి 5 జోన్లకు 5 మందిని చేయడము, ఆ సిబ్బంది ఎక్కడైతే విభజించారో.